రెండు వేల పంతొమ్మిది లోపు వీలైనన్ని ఎక్కువ సినిమాలు చేయాలన్నది power star Pawan Kalyan plan. ఈ క్రమంలోనే పవన్ జెట్ స్పీడ్లో సినిమాలను కంప్లీట్ చేసే పనిలో పడ్డాడు. ప్రస్తుతం కాటమరాయుడుతో బిజీగా ఉన్న పవన్ ఆ తర్వాత త్రివిక్రమ్, ఎంఎం రత్నం సినిమాలు చేయనున్నాడు. ఈ సినిమాలతో పాటుగా రెండు వేల పంతొమ్మిది లోపు మరో సినిమా చేసేందుకు పవన్ ప్లాన్ చేస్తున్నట్టు వినికిడి. ఆ సినిమా Koratala siva దర్శకత్వంలో ఉండబోతోందని చెబుతున్నారు. ఇప్పటికే కొరటాల పవన్ కోసం ఓ పవర్ఫుల్ కథని రెడీ చేసే పనిలో ఉన్నాడట. మహేష్ బాబుతో సినిమా తర్వాత కొరటాల పవన్తో జతకట్టున్నట్టు చెబుతున్నారు. సామాజిక అంశాన్ని కమర్షియల్ హంగులతో తెరకెక్కించడం కొరటాల ప్రత్యేకత. సామాజిక అంశాలని తన సినిమాల్లో ప్రస్తావించడం పవన్కి అలవాటు. ఈ నేపథ్యంలో వీరి కలయిక బాగుంటుందని సినీ ప్రముఖులు కూడా అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పవన్ సినిమాలు చేయకూడదని డిసైడ్ అయితే Koratala siva సినిమా పవన్కి ఆఖరి సినిమా అయ్యే అవకాశం ఉంది. మరి పవన్ ఆఖరి సినిమాగా ప్రచారం జరుగుతున్న కొరటాల సినిమా ఎంత పవర్ఫుల్గా ఉంటుందో చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.